నేను ఎందుకు ఇంత ఓపెన్గా చెప్పానంటే, చాలామంది లైఫ్ చాలా ఈజీగా వాళ్ళు అనుకున్నట్టు జరగాలి, ఒక్క ఫెయిలియర్ కూడా వాళ్ళు భరించలేకపోతున్నారు, దానికి డ్రగ్స్కి దీని దీనికి వెళ్ళిపోతున్నారు. So you take my life story as an example and ఒకసారి వినండి, మీకు నచ్చితే చేయండి, లేకపోతే వదిలేయండి. అంతకన్నా నేను ఏం చెప్పను.
తప్పకుండా మీరు ఈ అన్సర్టనిటీ గురించి చెప్పారు, అది చాలా మందికి I think బోధపడి ఉంటుంది. రెండోది కంటెంట్మెంట్ ఎలా తెచ్చుకోవాలి, అండ్ మూడోది ఒక అవా ఒక ఛాలెంజ్ వచ్చినా కూడా ఎక్కడా మీరు కృంగిపోకుండా ఎలా బయటకు వచ్చారు and how you rebuild your career and how life just showered on you. ఆ సంకల్ప బలం చాలా మందికి ఇవాళ ఒక మెసేజ్.
బిఫోర్ I close అండి, మనకి ఒక శక్తి రావాలి, మనకు ఒక బ్లెస్సింగ్ రావాలి అని చెప్పి అందరూ పూజలు లక్షలు ఇచ్చి పూజలు అవి ఇవి చేస్తారండి. ఆ పూజల ఫలితాలు అక్కడ ఆగుతాయండి, అది రాదు, ఒక ప్లేస్లో ఆగిపోతాయి. ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరూ సంతోషంగా ఉంటేనే అది రిలీజ్ అవుతాయండి. తల్లిదండ్రులను మనం ఇబ్బంది పెట్టి, తల్లిదండ్రులు కన్నీళ్ళు ఇచ్చి, వాళ్ళని తిట్టి కొట్టి మనం వెళ్ళిపోయి గుడికి వెళ్ళి పూజలు చేసి అవి చేసి మనం బ్లెస్సింగ్ వస్తుందంటే అది రాదు.
రాదు.
తల్లిదండ్రి దగ్గర ఒక శక్తి ఉందండి. ఆ శక్తి ఏంటంటే మనం వచ్చింది అక్కడి నుంచే కదా. ఆ కడుపులో ఉన్నప్పుడు ఆ తల్లి ఎన్నో దేవుళ్ళకి, ఎన్నో గుడికి వెళ్ళి, ఎన్నో పూజలు చేసి, ఎన్నో బలంగా అసలు ఆవిడ ఆ బలం అంతా అక్కడ మనలో మనలో ఉందన్నమాట. సో ఆ శక్తి దగ్గర మనం వెళ్ళిపోయి ఆశీర్వాదం తీసుకొని, తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, గురు మనకి నేర్పి లైఫ్లో ముగ్గురే మనకి సిన్సియర్ వాళ్ళండి, తల్లి, తండ్రి, గురు. ఈ గురు ఎందుకు చెప్తున్నానంటే, చిన్న వయసులో మన స్కూల్లో ఉంటాం, మనకు తెలియదండి. స్కూల్ కొంచెం లెవెన్త్ ట్వెల్త్ వచ్చేటప్పుడు కొంచెం గుర్తు ఉంటుంది, కాలేజీ వచ్చిన తర్వాత మనకు గుర్తుంటుంది మన టీచర్స్ ఎవరు అని. వాళ్ళు రిటైర్ అయిపోతారు, లేకపోతే మనం వెళ్ళిపోతాం అక్కడి నుంచి. మనం వెళ్ళిపోయి మనం ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉంటే గర్వంగా ఫీల్ అయ్యేది ఎవరంటే వీళ్ళు ముగ్గురే.
అవును.
గురువు ఏమంటాడు, ఏ వాడు నా స్టూడెంట్ రా, నేను నేర్పించాను, నా దగ్గర నేర్చుకున్నాడు అని చాలా గర్వంగా ఫీల్ అవుతాడు, గొప్పగా ఫీల్ అవుతాడు. ఆ ఫీలింగ్ చాలా ఒక సిన్సియర్ ఫీలింగ్, తల్లిదండ్రుల ఫీలింగ్.
అవును.
అంతకు మించిన సిన్సియర్ వాళ్ళు ఏమీ ఆశించరండి. వాళ్ళ బిడ్డ బ్రహ్మాండంగా ఉంది, ఉన్నత స్థాయికి ఎదుగుతుందంటే వాళ్ళకి ఆనందం, వాళ్ళ ఇంట్లో ఆ మనసులో ఒక నిండుదనం. సో అలాంటి వాళ్ళది ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి, కానీ శాపాలు మట్టుకు ఎప్పుడు ఉండకూడదు. వాళ్ళు తిట్టని కొట్టని ఏదైనా ఈరోజు మనం ఉన్నామంటే వాళ్ళ ద్వారా కదా, ఓ రూపం ఇచ్చింది వాళ్ళే కదా.
అంతే కదా సార్.
చిన్నప్పుడు మీకు ఫుడ్ పెట్టి, బట్టలు ఇచ్చి, మిమ్మల్ని మంచి స్కూల్లో పెట్టి మంచి చదువు, నువ్వు చదువుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు చదువుకోవాలి, నువ్వు చదువుకోకపోతే ఏం చేయాలి? వాళ్ళు ఎన్నో కష్టాలు ఉన్నా వాళ్ళు పాపం భరించి బ్రతికున్న తల్లిదండ్రులు ఇప్పుడు మీరు ఉన్నారు, బ్రతికున్న తల్లిదండ్రులు ఉన్నారంటే ఈ రోజు నుంచి ముందు వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటే మీకు రెట్టింపు వస్తాయి ఆశీర్వాదాలు.
గొప్ప మాట చెప్పారు సార్, చాలా గొప్ప మాట.
అంతేగాని వాళ్ళని మనసు నొప్పించి వాళ్ళ కంట్లో నీళ్లు పెట్టి నువ్వు వెళ్ళిపోయి కోటి రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి కొండ ఎక్కి దిగి నాకు అది జరుగుతుంది జరుగుతుంది జరగవచ్చు, కానీ అది తాత్కాలికంగా ఉంటుంది. శాశ్వతంగా మనకి ఆ సక్సెస్ రావాలి చేయాలంటే వాళ్ళు ఒకవేళ లేకపోయినా ఈరోజు వాళ్ళు లేరు, చనిపోయినట్టు కూడా ఆత్మ తిరుగుతూ ఉంటుంది.
తల్లిదండ్రులు
గోడ దగ్గర నుంచొని తప్పు చేసి ఉంటే తల్లిదండ్రులకు క్షమాపణ కోరాలి. డైలీ చేయండి. లేచిన తర్వాత మార్నింగ్ నేల ముట్టుకొని మీ తల్లిదండ్రులు మీరు దేవుడి తర్వాత తల్లిదండ్రులు ఆశీర్వాదం నాకు ఉండాలి అని చెప్పి అలా ముట్టుకొని మీరు లేవండి, మీ జీవితంలో ఎలా మార్పు వస్తుంది. ఇది జెన్యున్గా ఉండాలి,
ఏదో ఉత్తుత్తి కాదు,
అది కాదు మనస్ఫూర్తిగా క్లియర్ హార్ట్తో చేతులు రెండు భూమి మీద పెట్టి నన్ను ఆశీర్వదించండి, ఈరోజు నేను నేను నాకు ఏదే చెడు జరగకూడదు, నాకు మంచి జరగాలి, ఇంకా నన్ను మీ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి చెప్పి మీరు ముట్టుకొని చేయండి, మీకు అన్ని ఆపదలు ఆగుతాయి, మీకు అన్ని బ్యాడ్ అవుతాయని మంచి జరుగుతూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఇది మట్టుకి నేను ఇంతసేపు చెప్పింది పక్కన పెట్టండి, ఇది చెప్పింది మట్టుకి దయచేసి నేను యూత్కి ఏం చెప్తున్నానంటే ఇది చేయండి.
ఇది మాత్రం ఫాలో అవ్వాలి.
అండ్ నెవర్ చీట్. అంటే తల్లిదండ్రులు పాపం వాళ్ళు ఏదో చేస్తున్నారంట, మీరు చెడు పనుల కంటే డ్రగ్స్కి వాటికంతా వెళ్ళిపోయి, ఇప్పుడు డ్రగ్స్లో చాలా ముఖ్య, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అండి. డ్రగ్లో డ్రగ్స్లో వస్తున్న ఎఫెక్ట్ తాత్కాలికంగా ఉంటుంది, బట్ రిపేర్ పర్మనెంట్ అండి. డ్రగ్ వన్స్ ఎప్పుడైతే బ్రెయిన్కి ఎంటర్ అయిపోయి చాలా ఉన్నాయి, మార్ఫిన్ ఉంది, లెబిస్ ఉంది, ఇవి చాలా ఉన్నాయి.
అవును,
వాటిల్లో నరాలు, బ్రెయిన్, కన్ను, తర్వాత కొన్ని సిస్టమ్ పోతాయి, ఇంకా అది ఏం చేయలేవు.
మొన్న మొన్న కూడా వచ్చాయి కదా సార్ బాగా పెద్ద పెద్ద కాంట్రవర్సీస్. ఇక్కడ బెంగళూరులో పబ్ పార్టీ జరిగింది ఒక ఫామ్ హౌస్లో, ఇంకా జరుగుతున్నాయి సార్ బాగా.
ఇవి జరుగుతున్నాయి, నేను జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి.
మరి why sir, why so much in the film industry?
అది ఎందుకంటే అది అడిగేవాళ్ళు లేరు. ఎవ్రీబడి అక్కడ you know pressure, they not able to pet because all for big society చేస్తున్నారు. సరే, ఇంకా మనం చేయలేము. నేను ఏంటంటే అలా చేయడం వల్ల ఇప్పుడు ఒక తల్లి, ఒక ఇంట్లో ఒక అమ్మాయి పెళ్ళి కావాల్సిన ఒక అమ్మాయి ఉంటుందండి. ఆ ఇంట్లో అబ్బాయి ఏం చేస్తాడు, డ్రగ్స్కి వెళ్తాడు, తిరుగు దాంట్లో దొరికిపోతాడు, లేకపోతే ఏదో జరుగు జరుగుతుందండి. అమ్మాయికి పెళ్లి సంబంధం వస్తుందా? ఏమంటారు, ఓ డ్రగ్ అడిక్ట్ చెల్లిలో లేదా డ్రగ్ అడిక్ట్ అక్క అని చెప్పి అమ్మాయికి రాదు. ఒకటి ఆ ఫ్యామ్ ఫ్యామిలీ నేమ్ పేరు అయితే ఇంటి పేరు ఏదైతే ఉందో అది పోతాయి. తల్లిదండ్రులు ఇద్దరు అంటే ఒకవేళ కానీ అట్లీస్ట్ ఒక్కరు తండ్రి అయినా కష్టపడి ఒక పేరు సంపాదించి ఉంటాడు కదా, తన ఒక ఒక నేము, ఆ నేమ్ పోతుంది కదా. మీ వల్ల ఇంత డ్యామేజ్ జరుగుతుంది, కనీసం దానికోసం అయినా మీరు ఇది చేయవద్దు అని చెప్తున్నాను.
చేయొద్దు, correct.
Don't be the villain of the house, you be the hero of the house.
Hero of the house.
Me family పేరు ఇంకా మీరు పైకి తీసుకెళ్ళండి. మీ ఇంట్లో బ్రదర్ సిస్టర్ ఉంటే ఇంకా మీతో మీ పేరుతో వాళ్ళు ఇంకా వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, వాళ్ళు హ్యాపీ గర్వంగా వాళ్ళు బయటికి వెళ్ళాలి, అంతేగాని దాక్కుని దాక్కుని వాళ్ళు బయటికి వెళ్ళకూడదు. ఇది నా రిక్వెస్ట్ నాకు. ప్లస్ డ్రగ్ వల్ల ఏమీ లేదు, ప్రాబ్లం అక్కడే ఉంటుంది. తాత్కాలికంగా మీకు ప్రాబ్లం కావాలంటే ఏదో మీరు గాలిలో ఎగురుతున్నట్టు లేకపోతే ఏదో అంటారు, అది తాత్కాలికంగా.
మళ్ళీ ప్రాబ్లం అక్కడే ఉంటుంది. You have to face the problem.
అవును.
So you face the problem, you don't change the face, you face the problem.
Baba Baba.
You it will be over maybe one day, two days, one week. నేను అవన్నీ దాటుకొని వచ్చిన మనిషి, అందుకే నేను చెప్తున్నాను. నా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అట్లా ఇట్లా కాదు. గవర్నమెంట్తో నాకు ప్రాబ్లం, పర్సనల్ వాళ్ళతో ప్రాబ్లం, అన్నీ దాటుకొని వచ్చాను. చంపుతారు గింపుతారు అన్నారు. నేను చావాల్సి ఉంటే నేను చస్తాను కదా అన్నాను. ఎవడు కాపాడగలుగుతారు? వాళ్ళు ఎందుకు చావడం? నేను బాత్రూంలో జారి పడతాను, కరెంటు స్విచ్లో చేయి పెట్టినప్పుడు తడి ఉంటే కరెంటు తగిలిపోతాను.
చంపుతారని ఎవరన్నా ఎవరన్నారు సార్?
ఊరికే అంటారండి, ఎన్ని చెప్తారు కదా ఆ టైంలో అంతా.
ఆ! అంటే మీరు బయటపడితేనా ఏమన్నా?
బయట పెడితే చంపేస్తారు అని లేపేస్తారు. సేమ్ పొలిటికల్ స్టైల్ ఎలా ఉందో అంతే. వాడు బయటకు వస్తే వాడిని లేపడానికి గ్యాంగ్ ఉంది, స్పాట్ పెట్టారు, అది పెట్టి ఇది పెట్టి అన్నీ చెప్పారు.
హ్మ్.
జరగని అన్నాను. నా చావు అలా రాసి ఉంటే జరగని, ఏం చెప్ప ఎవడు ఏం చేయలేడు.
హ్మ్.
అంత దూరం ఎందుకని అదే అన్న, అంత దూరం ఎందుకు? నేను తడి చేతులతో ఒక స్విచ్ మీద చేయి పెట్టి నేను చచ్చిపోవచ్చు కదా. కిచెన్కి వెళ్తున్నాను, ఒక గ్యాస్ సిలిండర్ పేలవచ్చు కదా, ఏదో ఒకటి జరగచ్చు.
అవును.
నా టైం బ్యా కార్లో వెళ్తున్నాను, డే అండ్ నైట్ పని చేస్తున్నాను, యాక్సిడెంట్ జరగచ్చు కదా. సో నాకు ఎక్కడ రాసి ఉందో అక్కడ నేను పోవాల్సిందే. అది ఎవడేం చేయలేడు, నువ్వు కూడా ఏం చేయలేవు, నీకు కూడా అంతే రాసి ఉంది. అప్పుడు దాకా మనం ఏంటంటే మనం మంచి చేయాలి, మనం సొసైటీకి మంచి చేయాలి, మన ఫ్యామిలీకి మంచి చేయాలి. మనం చేస్తేనే ఆ ఫ్యామిలీకి అది ఉంటుంది.
అవును sir.
So this is my prayer, it is not an order.
Wonderful. Wonderful message. And ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ఈ మధ్య సైబర్ నేరాలు చాలా జరిగిపోతున్నాయి. సైబర్ నేరాల బారిన పడకుండా జస్ట్ ఒక టూ లైన్స్ మీ మెసేజ్ కావాలి for the cyber crime police department. ఎందుకంటే మీరు కూడా పోలీస్ పాత్రలు వేయడమే కాదు, you're very responsible citizen. So camera కేసు చూసి చెప్పవలసిందిగా కోరుతున్నాం. సైబర్ నేరాలు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరున కోర్టు నోటీస్ వచ్చింది, మీరు డబ్బులు కట్టకపోతే మిమ్మల్ని ఎక్స్పోజ్ చేసేస్తామని భయపెట్టే చాలా మెసేజెస్ వస్తున్నాయి. కోట్లు కోట్లు పోగొట్టుకుంటున్నారు. పొద్దునే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చాను నేను. వాళ్ళు they want our participation and partnership in spreading this message. Cyber నేరాల బారిన పడకండి. ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు ఫోన్ చేసి ఏమన్నా చెప్తే మీరు దానికి రెస్పాండ్ చేసి నొక్కకండి, ఏది నైన్ నొక్కండి అని చెప్తారు కదా అని. అంతే సార్.
సో అందరికీ నమస్కారం అండి, నేను మీ actor suman అండి. సో ఒక చిన్న ఒపీనియన్ అండి. ఈ మధ్య మీకు తెలుసు సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి. పాపం పోలీస్ చాలా చాలా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ట్రై చేస్తున్నారు, కానీ ఈ సైబర్ క్రైమ్స్ చేసేవాళ్ళు చాలా షార్ప్గా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఏ టైంలో ఎంతసేపు ఉండాలి, ఆ మెసేజ్ ఎంత ఎంత టైంలో తీసేయాలని ఇట్లా చాలా రీసెర్చ్ చేస్తున్నారు. బట్ అదంతా మనకు వద్దండి. మీకు ఎప్పుడైనా అలాంటి ఒక టెంప్టింగ్ మెసేజ్ అంటే ఎట్లాంటి ఏదైనా మీకు ఒక అమౌంట్ ఇట్లా డిపాజిట్ చేయాలన్నా లేకపోతే అలాంటి ఏదైనా ఒక అట్రాక్టివ్గా ఏదో చేయాలి, మీరు ఈ బటన్ నొక్కండి ఆ బటన్ నొక్కండి చెప్పి మీకు వస్తే మట్టుకి దయచేసి మీరు పొరపాటున చేయవద్దు ప్లీజ్. ఒకటికి మూడు సార్లు థింక్ చేయండి. అలా రావచ్చు మీకు, లేదు మీకు రికార్డెడ్ వాయిస్ రావచ్చు. వెంటనే దానికి ఏదో ఇది మంచి అవకాశం, ఏదో మాకు దొరికింది ఇది ఛాన్స్ అని చెప్పేసి వెంటనే మీరు చేయబాక కొంచెం వెయిట్ చేయండి, వన్ మినిట్ టైం ఇవ్వండి. అది ఎక్కడికి పోదు, అది ఉంటుంది, మళ్ళీ అది వస్తుంది. సో మీకు డౌట్ ఉంటే పక్కన ఎవరైనా ఉంటే కూడా మీరు అడిగి దయచేసి మీరు ఇరుక్కొని మీ జీవితాన్ని మీరు పాడు చేయవద్దు. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ క్రైమ్స్కి ఇంకా సొల్యూషన్ రాలా. అంటే వాళ్ళు చాలా అంటే హైటెక్ లెవెల్లో వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇలాంటి మెసేజెస్ రావడం, ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయడం, తర్వాత ఈ అమౌంట్స్ ముఖ్యంగా ఏంటంటే బ్యాంక్లో ఉన్న అమౌంట్స్ని వాళ్ళు ఏంటంటే వాళ్ళు షిఫ్ట్ చేయడానికి, ఇలా మీ అకౌంట్ నుంచి చేయడానికి చాలా చాలా టెంప్టింగ్గా చాలా వస్తాయి. సో దయచేసి మీరు ఒక్కసారి ఆలోచి, is it possible, ఎట్లా అవుతుంది, ఎందుకు అవుతుంది ఇది, ఏ డైరెక్ట్గా ఎందుకు బ్యాంక్ వాళ్ళు చెప్పకూడదు, ఇలా ఎందుకు జరుగుతుంది చెప్పి కొంచెం మీ బుర్రను కొంచెం యూజ్ చేసి మీకు డౌట్ ఉంటే ఎవరైనా పెద్దవాళ్ళని అడగండి, లేదా పోలీస్ ఆఫీసర్ని అడగండి, దాని తర్వాత చేయండి. మీరు అందరూ బాగుండాలని నా కోరిక. Thank you అండి.
Thank you so much sir. Beautiful message, చాలా ఆ, అర్థమయ్యేలా చెప్పారు సార్.
<laughs>
సుమన్ గారు, you are truly a hero both in real life and reel life. Thank you very much sir for your valuable time.
Thank you అండి. Thank you, thank you.
Thank you so much sir.